Imran అయితే ఇంటి దగ్గర కనిపించక రెండు రోజులు అయితే అవుతుంది. ఏందా అని చెప్పి వాళ్ళ ఇంట్లో కనుక్కుంటే వాళ్ళ అమ్మతోటి గొడవ అయిందని చెప్పి మనకు తెలిసింది.
ఇంట్లో ఎప్పుడైంది? రెండు రోజుల కింద కొట్లాడిండు.
నైట్ నైట్ వెళ్ళిపోయిందంట, మాకు కూడా తెలియదు.
అవు, నాకు ఎర్లీగా ఎర్లీ మార్నింగ్
అదే అదే
అలా చెప్పాలా నువ్వు?
మార్నింగ్ వచ్చి టూ డేస్ అయింది వచ్చి.
నువ్వు నువ్వు చెప్తే ఇంటర్ కొంచెం చెప్పు పంపించరా అని.
నా అందుకోసమే అన్న డిప్రెషన్లో ఉన్నాడు, మాట్లాడట్లేదు నాతో.
అరే నువ్వు కూడా మాట్లాడు, నువ్వు ఉంటే కాదు బాబు.
అరే రారా, ఇల్లు ఇంకో లొల్లి నడుస్తుంది అన్న. ఈడు మాట్లాడతాడు, ఆయన మాట్లాడతాడు, మాకు ఇదంతా.
ఏమైంది బాబు? ఎందుకన్నా అట్లా సడన్గా వచ్చేసినావు అంటే, ఏం లేదన్నా ఏం లేదన్నా అన్నాడు. ఒక్కనే పండుకుంటూ తినట్లేదు, అన్నం తిననన్ను కూడా తినట్లేదు.
ఆడు నువ్వు లేని కనిపించకపోతే ఆడు భయపడి అయిపోతున్నాడు.
ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పారు, ఇట్లనే తెలుస్తుంది.
తెలుసు వాళ్ళు.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఎవరిని? ఏ రారా బాయ్.
వాని మీద వచ్చి అంటే నేను బాబా మా అక్క ఏడుస్తుందని చెప్పి నేను వచ్చిన హర్షాన, నాకేం రావాలని లేకుండా నాకు అవసరం లేదు కదా.
అవసరం లేదంటే అరే ఈ అరే నేను పోయి ఇడికి పో, నా ముందటికి పో, పో పోయి ఇంకా బండ్లు లేపు.
పోతే నడు
ఏ
ఏ ఆగరా బే, అరే
గమ్మును గమ్మును గెలుస్తున్న కావాలని నేను ఏమైనా
ఎవరికి
అసలు నేను ఏమన్నా లొల్లి కాల్చుకొని చేసుకోండి అయింది, లొల్లి కాల్చుకొని చేసుకొని నన్ను అంటున్నాను.
ఏమనలే, ఏమనే ఏమన్నది ఇక్కడ దాకా వచ్చింది నాకు. పో అరే పో పో అరే పోరా అరే పో పో ఇచ్చేసిన
ఏ నడువనా, నేను అసలు ఎంత మంచిగా వస్తే వెళ్ళిపోమంటున్నాను.
బాబు
మీరు మాట్లాడుతున్నారు.
ఒకరు మంచి గురించి చెప్తే ఇట్లానే ఉంటది, మనం చెప్పకుండా కామె చూడాలి అంతే.
ఆడ కూర్చో బాబు, కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో, ఆ కూర్చో, ఏదో మాట్లాడు.
పో ఏనే
ఊ అంటే అలుగుడు, ఇంత లేవు కానీ అలుగుడు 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 ఎక్కువైపోయింది అలుగుడు.
నువ్వు ఏడిపోతున్నావు?
అరే నువ్వు ఏడుకోతున్నావు అన్న. అరే ఆగన్నా, అరే ఏందన్నా ఇదేంది పంచాయతీ?
ఇదేనా?
ఏ నేను రానా, నేను మాట్లాడు.
అరే పిచ్చోళ్ళక మాట్లాడుతున్నా అన్న.
అరే అన్నా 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 ఆగనా నువ్వే
అన్న ఏమైందన్నా?
పో చచ్చిపోయిన ఇమ్రాన్ అన్న ఏమైందంటే చచ్చిపోయినా అని చెప్పు, అది మంచి పని.
ఏమన్నా అట్లా మాట్లాడతావు ఏమన్నా నువ్వు కూడా?
ఇది ఇట్లా చెప్పారు, బాబు చంపేసిండు అని చెప్పారు. అట్లయితే ఖుషి కదా.
మాటలు మంచిగా మాట్లాడు, వింటున్నావా నువ్వు?
ఆ రోడ్డు మీద తిట్రా.
అరే నీకు లీనియన్స్ ఇస్తున్నా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు అనుకో, చెప్పు తీసుకొని కొడతారా నీకు.
Welcome back to Pareshan family. ఇవాళ ఇమ్రాన్ అయితే ఇంటి దగ్గర కనిపించక రెండు రోజులు అయితే అవుతుంది. ఏందా అని చెప్పి వాళ్ళ ఇంట్లో కనుక్కుంటే వాళ్ళ అమ్మతోటి గొడవ అయిందని చెప్పి మనకు తెలిసింది.
ఇంట్లో కూడా లేడు. మనం ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తుండు, దాని మనం స్విచ్ ఆఫ్ పెట్టేస్తుండు ఫోను. అసలు ఏం అర్థమైతలే.
కేపీ నాకు ఫోన్ చేసి చెప్పిండు, కేపీ బస్సులో వచ్చిండంట.
అయితే బస్సు శ్రీశైలంలో ఉన్నాడని చెప్పి మనకు తెలిసింది. అది కూడా ఎట్లా అంటే కే కేపానా రెస్టారెంట్ ముంగట ఇమ్రాన్ ఏం చేసిండు, బస్సులో దిగిండంట. బస్సులో దిగంగానే అది చూసి ఆయనకి డౌట్ వచ్చి మనకు ఫోన్ చేసిండు, ఏమైంది ఇట్లా బస్సులో వచ్చిండు కార్లు ఎందుకు రాలే అది అని అంటే, అవునా అన్నా అని చెప్పి ఆడున్నాడా ఇమ్రాన్ అని చెప్పి మాకు అర్థమైంది. అయితే మేము కూడా ఇప్పుడు కార్ తీసినాం, పొద్దున్నే కార్ తీసి శ్రీశైలం అయితే పోతున్నాం అన్నం కలవానికి.
వీడియో ఎందుకు పెట్టినామంటే ఇప్పుడు అట్లా డైరెక్ట్ వెళ్ళామనుకో తిడతాడు.
ఆ కోపం మనమే తీస్తాడు ఇప్పుడు ఇంట్లో కోపము.
వీడియో ఉందనుకో గమ్మున ఏదున్నా గమ్మున ఇంటికాడికి వచ్చేస్తాడు ఆయన. వీడియో పెడితే ఉత్తే పోయి మనం అది చేయొద్దు.
బాబు నువ్వు కూడా మాట్లాడరా నాయనా, నువ్వు అన్నకు చెప్పురా పోయి, నువ్వు చెప్తుంటాడు
చెప్పురా,
మాట్లాడేంత మాట్లాడతా.
నువ్వు మళ్ళీ.
వీడు ఇట్లనే మాట్లాడతాడు రాగానే ఏం మాట్లాడే వీడియో.
ఈడనేమో వీళ్ళిద్దరు గొడవ, ఇంటికాడ గొడవ, మొత్తం ఆయనకు తలకాయ నొప్పి ఉంది మొత్తం, ఏం అర్థమవుతలేదు మాకు కూడా. వచ్చేసినాం మేము, పోయిగా మాట్లాడి ఏందన్నా ఏం గొడవ ఇంటికి రా ఏంది ఇవన్నీ అడుగుదాం.
ఫైనల్గా అయితే వచ్చేసినాం మనం కాటేజ్ కాడికి. అయితే అసలు ఏమంటాడని చాలా భయంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు
అరే ఇవే వద్దురా నాయనా నువ్వు.
నాకు మాట్లాడు, నేను మాట్లాడదామని లేదు వచ్చినా అన్న కోపం మీద ఉన్నా కూడా.
అరే కేపన్ ఉండు కదా అన్న.
ఏదో కేపాన్ ఉన్నాడు చూడు,
గుడ్ మార్నింగ్ కేపనా.
ఇంట్లో కొట్లాడిండు ఎందుకు కొట్లాడి
ఎవరితో ఎవరితోనే ఎవరితో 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 కొట్లాడిండు?
వాళ్ళ మమ్మీతో కొట్లాడిండు అంటన్నా.
ఏమి ఏమైంది?
ఏమో తెలియదా
ఎందుకు చెప్తలేడు?
నాకు కూడా తెలియదు అన్న, నాకు ఏం తెలియదు
నువ్వు ఫోన్ చేసేదాకా మాకు తెలియదు.
మేము ఫోన్లు చేస్తేనేమో లే కట్ చేస్తుండు, స్విచ్ ఆఫ్ పెట్టేస్తుండు
వచ్చేసిండు.
మీ మీరు లేరా?
ఫోన్. లేమన్నా మేము నైట్ ఎప్పుడు కొట్లాడిండేమో రెండు రోజుల కింద.
ఆయన ఇక్కడికి వచ్చిండనే తెలియదు అన్న నువ్వు చెప్పే వరకు మాకు.
అరే ఎప్పుడు రాడు అసలు అసలు బస్సులో బస్సులో అసలు ఎప్పుడు రాడు.
అదే మరి ఇంకా బస్సులో వచ్చాడు ఇంకా అసలే రాడు.
చెప్పలే అన్న నిన్నటికే
ఏం చెప్పలేదు, నాకు డిప్రెషన్లో ఉన్నాడు. బట్ నేను అన్నా ఉన్నాడు ఉన్నాడు కింద ఉన్నాడు.
ఏడున్నా ఏ రూమ్ లో
చెప్పు విషయం ఏం చెప్పు.
కిందనా
మాట్లాడదాం అన్నతో.
తీసుకోవాలని ఎన్ని రోజులు ఉంటాడు అన్న ఇక్కడ? ఆడ లేకపోతే పని అంతా ఆగిపోతుంది నీకు తెలుసు కానీ అన్న లేకపోతే.
ఏ అవును కదా, మరి పరిస్థితి ఏంది అసలు? నాకేం తెలియదు, నాకేం అన్న కూడా ఏం చెప్పట్లేదు నాకు.
అదే ఏదో ఒకటి చేసి బతిమాడు, ఏదో ఒకటి చేసి తీసుకోవాలని వచ్చి
దానా నువ్వే మాట్లాడి చెప్పే, ఇంటికి పోతే
మాట్లాడి చెప్పానా?
దారా అన్న జర.
ఆడింట్లో అక్కొక్కతో ఉంది,
ఎవరితో అమ్మతోనా? మరి మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు కదా.
చిన్న పోరోడు ఉన్నాడు.
అన్నా మేము లేనప్పుడు అన్న నైట్లో ఎప్పుడు అయిందేమో రెండు రోజుల కింద కొట్లాడిండు.
నైట్ నైట్ వెళ్ళిపోయిండంట అన్న, మాకు కూడా తెలియదు.
అవు నాకు ఎర్లీగా ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ వచ్చి
అదే అదేగా.
అన్నా చెప్పానా నువ్వు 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 చెప్తే ఇంటర్ కొంచెం చెప్పి పంపేరాదా?
నా టూ డేస్ అయింది వచ్చి. నా అందుకోసమే అన్న డిప్రెషన్లో ఉన్నాడు, మాట్లాడట్లేదు నాతో.
అరే నువ్వు ఊట మాట్లాడు, నువ్వు సపోర్టే కాదు బాబు.
అరే రారా ఇల్లు ఇంకో లొల్లి నడుస్తుంది అన్న, ఈడు మాట్లాడతాడు ఆయన మాట్లాడతాడు మాకు ఇదంతా.
ఏమైంది బాబు?
నేను మాట్లాడదామని ట్రై చేసినా కూడా ఆయన మాట్లాడతలే నాతో. నేను అందుకే నేను కూడా మాట్లాడతలేను.
గొడవ గొడవ మీతో అయిందా లేదా అమ్మతో అయిందా?
ఓని రాబాయ్
వీనితో కాదని వీని పంచాయతీ వేరా, వాళ్ళ మమ్మీతో కొట్లాడిండు.
అమ్మతోనైనా మాతో కూడా
ఓ మా మాట్లాడితే అయిపోతుంది,
మాట్లాడు
నేను
చెప్పానా నువ్వే?
నేను కూడా వస్తా.
తీసుకుని వెళ్తారా?
తీసుకోదాం జర చెప్పి పంపించేద్దా
అవు.
ఆమెనేమో ఏడుస్తుంది,
దానా.
రానా జర రానా.
భయపడుతున్నాను.
అరే వీడియో మొత్తుకుంటాడు మనల్ని.
అరే వీడియో పక్క పెట్టరా మళ్ళీ
నువ్వు పంపించేసేమో అనుకున్నా, మాకు పలుకులేవు.
పంపించడం కాదు, అదే పంపించడం కాదు. అన్న అయితే ఎప్పుడు రాడు, నాకేదో థింక్ అయింది అన్న ఏదో డిప్రెషన్ లో ఉన్నాడని,
కరెక్టే అన్న.
అది కూడా బస్సులో వచ్చిందిగా.
ఆ డిప్రెషన్ లో ఉన్నాడని నీకేం అన్న ప్రెషర్ చేయలే. ఆ
వచ్చిన పని ఇక ఏం మాట్లాడింది, ఏం మాట్లాడలేదు నా నీతో.
ఏం మాట్లాడలే. ఏమన్నా ఏమన్నా అంటే ఎందుకన్నా అట్లా సడన్ గా వచ్చేసినావు అంటే ఏం లేదన్నా ఏం లేదన్నా అన్నాడు. ఒక్కనే పండుకుంటూ తినట్లేదు, అన్నం తిననన్న కూడా తినట్లే. అందుకోసం నేను అందుకోసమే ఫోన్ చేసినా నేను మీకు, ఏమైంది ఏంది కథ ఏం కథ అని.
మాకే తెలియదు అన్న ఏమైందో.
అవును కట్టప్ప నువ్వు పొద్దుబుక్కులు ఉంటావు కదా మరి చూసుకో మరి.
అరే నేను కింద ఉంటానా, నైట్ పొద్దున్న లేచేట్లోపే వచ్చేసిండు.
రెండు రోజుల నుంచి తెలియదు నాకు.
అసలు ఎందుకు కొట్లాడి ఏమైందో వాళ్ళ కూడా చెప్తలేరు వాళ్ళు అసలు ఎందుకు కొట్లాట.
ఇక్కడ అన్నా
వాష్రూమ్లు ఉండే మన
అన్నా అన్నా
చెప్పిన
అన్నా ఈ కట్టప్ప గంగు వాళ్ళు వచ్చారన్నా.
అరే వాడు అవులగాడు అక్కడ పోయి మాట్లాడదాం.
కట్టప్ప గంగు వాళ్ళు వచ్చారు.
ఏడి వినవా రెండు రోజులకే పక్కలు
అది తీసేయ్. ఏయ్ తీరా అది.
ఏమైందా నా అని చెప్పొచ్చు.
నేనే ఆఫ్ చేసిన ఫోన్.
ఆడ ఇంటికాడ అందరు బాధపడుతురు అన్న.
అరే అది తీరా.
ఏ ఉండలేరా బాయ్, నువ్వు ఈడుండే తీరా అంటే ఏమన్నా అని మళ్ళా మరి ఏమై రానని చెప్పంటే ఏదో లొలి పెట్టుకో నువ్వు.
ఏంది ఏమైంది? రానని చెప్పి
పాప మా పోరోలు ఇద్దరు నిన్ను బెంగ పెట్టుకొని కూర్చోరు. ఆడు కూడా ఇంటలేడు ఇర్ఫాన్ గాడు.
ఏంది?
ఆడు నువ్వు లేని కనిపించకపోతే ఆడు టైఫాయిడ్ అయిపోతే అవుతున్నాడు.
ఓరే పేరు ఈడున్నా? ఓరే పేరు ఈడున్నా?
ఎవరో చెప్పిర్రు ఇట్లనే తెలుస్తుంది.
తెలిసి
వాళ్ళు
వాని ఎందుకు తెచ్చా?
ఎవరిని ఏ రారా బాయ్,
బాయ్
వాని వచ్చి అంటే నేను బాబా మా అక్క ఏడుస్తుందని చెప్పి నేను వచ్చిన హర్షాన, నాకేం రావాలని లేకుండా మాట్లాడాలని లేదు, నేను వచ్చిన ఎక్కువ
రానని చెప్పారు. ఈడున్నాను ఎవరు చెప్పారు?
తెలిసిందన్న అట్లనే.
తెలిసిందన్న ఎట్లనో అట్లా తెలిసిందన్న, ఏమైనా తెలుసు తప్ప అన్న.
ఎట్లా
వస్తే రమ్మని లేదు లేకపోతే లేదన్న హర్షాన.
అరే రానా, అరే వద్దు, అరే నువ్వు ఆగరా నాయనా, నువ్వేం మాటలు మాట్లాడుతున్నావు ఇటు దాకా వచ్చినాక.
ఏ
ఎందుకు పాపం ఆమె నేర్పించుడు?
రాను పో,
ఏమైనా తెలుసుకో.
ఏమైంది చెప్పడమే ప్రాణ. లైట్లు లైట్లు
నేను పోరి రాను రాను పోరి పోరి
అరే లోవానా అమ్మ
అన్న రానంటే ఎట్లా అన్నా?
రాను అంతే
అనుకోని
ఎన్ని రోజులు అన్నా, ఎన్ని రోజులు ఇట్లా ఆడ ఉట్టిన మీ ఇంట్లో ఫ్యామిలీ అంతా బాధపడుతుందన్న.
రాను అన్నప్పుడు రాను. అరే నా వద్దు, నేను యూట్యూబ్ అందుకే చెప్పకుండా వచ్చిన. ఏంది
అడు కటప్ప,
ఇంటంతా
మూడు బాగున్నప్పుడు వస్తా, వాడిని తీసుకో ఫస్ట్, వాడిని వాడు నా కళ్ళకు చూపించకోని వాడిని.
అరే పిచ్చోళ్ళక మాట్లాడక అవులే.
నాకు కూడా ఏం చూడాలని లేదు కటప్ప. నేను
వచ్చిన వర్రమ్మన్నారు
ఒకట్రా
అరే ఇటు దాకా వచ్చినాక నువ్వేం రా ఈ మాటలు మాట్లాడుతున్నావు ఉల్టా సీదా మాటలు.
ఇగో మాట్లాడిపించి తీసుకొద్దామని వచ్చినాం.
మాట్లాడదామని దగ్గరకు వస్తే ఆయన ఎట్లా
మరి మాట్లాడరా మరి.
అరే అవునరా బే, ఆయన వేరే పర్సన్లు వచ్చిండు, అర్థం చేసుకోవాలా మనం కూడా కొంచెం ఇష్టం వచ్చినట్టు.
మాట్లాడుతున్నాడు, వాడిని ఎందుకు తెచ్చిరంట. నేను అంత మంచిగా వచ్చిన, నాకు అంత గౌరవం కూడా శ్రీ ఆడికైనా వచ్చిన నేను.
అవునరా బే, అది చెప్పే విధానంలో చెప్తే అర్థమవుతుంది.
ఇప్పుడు నువ్వు కోపంగా ఉండి ఆయన కోపంగా ఉంటే ఇంటికి ఎట్లా వస్తారు? అరే
మాట్లాడుకోను, బతులు ఆడుకోరు మీరు.
అరే రెండు నిమిషాలు రారా బే. అరే బాబు ఇట్లా చేయొద్దురా.
అరే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అందరు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నువ్వు ఈ టైంలో ఉంటే నువ్వు ఇట్లా మాట్లాడితే కాదు, అర్థమవుతుందా?
రారా బే, ఆయన అర్థం చేసుకోరా బే. ఇంట్లో కొట్లాటలు బయట కొట్లాటలు ఒకసారి అర్థం చేసుకుంటే ఏమైందిరా?
ఎట్లా మాట్లాడుతున్నారు మరి?
సరే
మరి ఎట్లా
మీరు కొట్లానికి వచ్చిర్రు, ఆయన తీసుకొని వచ్చిరా.
అవు మళ్ళా బయట
బాబు
అరే పోనీ భయ్, అని పోనీ వద్దేరా, వేరే రారా వీడ కూర్చోడు నిల్చో.
అరే ఏం చేయాలా? వాడు వస్తే రావాలా నేను?
వాని కోసం కాదన్నా, మీ ఫ్యామిలీ కోసం రా, ఏడుస్తున్నారు.
దానికోసం కాదన్నా.
అవురా నేను వస్తా, మీరు చేసుకోరు, నేను చేయాలని చెప్పినా కదా, వానికి ఇచ్చేసినా కదా, వాడిని చేసుకోమని యూట్యూబ్ వానికి ఇచ్చేసినా కదా చేసుకోమని.
మాకెందుకు, నాకు అవసరం లేదు కట్టప్ప.
అవసరం లేదంటే అరే ఈ అరే నేను పోయి ఇడికి పో, నా ముందటికి పో, పో పోయి ఇంకా బండ్లు లేపు.
పోతే నడు.
ఏ
ఏ ఆగరా బే.
అరే పిక్చర్లతో మాట్లాడక ఫస్ట్
అరే
గమ్మును గమ్మును గెలుతులు కావాలని నేను ఏమన్నా
నువ్వు చెప్పేదాన్ని అది కాదు, బతిమాలే అన్న తీసుకుని వెళ్ళాలని వచ్చా, లేకపోతే నిన్ను బతిమాలాల?
నువ్వే అంటున్నావు.
అదే కదరా బే.
నేను అంత కోపంలో కూడా వచ్చినా ఏమో చెప్తింటాడని చెప్పి ఆయన ఎందుకు తెచ్చిరా అని అన్నాడు.
అరే నేను ఒక పది రోజులు నాకు వదిలేరు రాబోయ్, నేను అందుకే ఏం చెప్పకుండా కామేష్ బస్సు ఎక్కువ వచ్చినాను.
అన్న నువ్వు ఒక్క రోజు లేకపోతే నాడు ఏం కాదన్న, పది రోజులు అంటే ఏం కావాలన్న ఇంకా?
అదే ఏం కాదు పోరి, వీడు ఉన్నాడా వాడు సార్ ఉన్నాడా, మా సార్ మా సార్ చూసుకుంటాడు. పోరి పోరి వాడు చెప్పినట్టు ఇనోరి పోరి, వాడు చెప్తాడు, వాడు ఏం చేయాలో వాడు చెప్తాడు, వానికి ఇచ్చేసి వచ్చిన కదా పోరి.
నువ్వు అట్లనే ఉన్నావు అన్న, నువ్వు అట్లనే ఉన్నావు, వాడు అట్లనే ఉన్నారు. ఎట్లా కొంచెం అర్థం చేసుకోనా, వీడి గురించి కాకుండా మీ ఇంట్లో గురించి అన్న అర్థం చేసుకోని రా అన్న.
అరే నేను వస్తారా, నాకు ఇంట్లో లొల్లైంది, నేను వస్తా అన్నప్పుడు వస్తా,
రెండు రోజులు అవుతుందన్న, ఇంట్లో పిల్లలు ఏడుస్తురాడా,
రెండు రోజులు కాదు అవసరం లేదు, వస్తా పో. ఎవరు చెప్పారు మీకు ఈడు ఉన్నాను?
ఎవరు చెప్పలే, తెలిసింది.
నువ్వు చెప్పినావా అన్నా?
అన్నా నేను ఎవరు చెప్పరా అన్న, ఈడ ఎంతమంది చూసి ఉంటారా అన్న, నేను ఎవరు చెప్పరా అన్న, ఒక్కళ్ళు చెప్పరా మాకు నీ గురించి?
పోరి పో పో నాడు లేకు పో.
కేపాన్
చెప్పనా?
కేపాన్
ఏదో చూసే
ఏ లేదన్నా ఇంట్లో అన్నా, ఇంట్లో లొల్లి వాంది లొల్లి ఏందన్నా నాకు?
అసలు నేను ఏమన్నా లొల్లి కాల్చుకొని చేసుకోండి, ఆయన లొల్లి కాల్చుకొని చేసుకొని నన్ను అంటున్నాను.
ఏమనలే ఏమనే ఏమన్నది ఇక్కడ దాకొచ్చింది నాకు. పో అరే పో పో అరే పోరా అరే పో పో ఇచ్చేసిన
ఏ నడువనా, నేను అసలు ఎంత మంచిగా వస్తే వెళ్ళిపోమంటున్నాను.
ఏ ఆగరా ఆగరా ఏయ్.
నేను మీరు మాట్లాడుతున్నారు.
అరే.
ఆడ గమ్మున కాము చూస్తున్నాను ఆడ నేను.
ఇగో నువ్వు ఇట్రా
అర్థం చేసుకో, అర్థం చేసుకో.
అరే నేను కాము చూస్తున్నాను లేదా గమ్మున మాట్లాడుతున్నాను చెప్పి
మాట్లాడు, కూర్చో మాట్లాడు. నీళ్ళు నీళ్ళు కాదు, నీళ్ళు లొల్లి పంచాయతీ మాట్లాడు.
వద్దు పోనీ ఇంకా అన్నా అయ్యో ఒకరు మంచి గురించి చెప్తే ఇట్లానే ఉంటది.
కూర్చో, ఆడ కూర్చో బాబు, కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
మనం చెప్పకుండా కామేసి ఉండాలి అంతే.
ఆ కూర్చో, ఏదో మాట్లాడు. ఊ అంటే అలుగుడు, ఇంత లేవు కానీ అలుగుడు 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 ఎక్కువైపోయింది అలుగుడు.
ఏనే
నువ్వు ఏడిపోతున్నావు
అరే నువ్వు ఏడుకోతున్నావా? అరే ఆగన్నా, అరే ఏందన్నా
ఇదేనా? ఆగా నన్ను కూర్చో కూర్చో.
అన్నా కొట్లాడితే కాదన్నా, ఏదో ఒకటి పరిష్కరించుకో అన్నా.
అరే దారా బయట కూర్చో.
లెక్క చేస్తున్నట్ట.
అరే
కూర్చో. ఏ బాబు బాబు సైలెంట్.
ఆ పోరన్నారా భయ్, మీరే పెద్దోళ్ళు, నేను పోరన్నా.
కొంచెం అర్థం చేసుకోవాలండి, పోతే ఎట్లా అన్నా?
వద్దు నేను
అరే అన్న ఎట్లా అన్నా అని పోతే అన్నా ఆగన్నా.
గోలు తోలుతా ఉన్నా పడుతుంది.
అన్నా అరే
అరే పిచ్చోడు ఉన్నాడా?
బాబు
అరే బాబు ఒకసారి వచ్చి వచ్చినాక లొల్లి.
మాట్లాడరా. అరే ఆడ నేను మాట్లాడతా అని చెప్పి వీడికి వచ్చినాక గిదెందుకురా కొట్టడానికి వచ్చిన మనం వీడికి?
ఏ మాట్లాడు, తలపేసుకున్నాడా?
కొంచెం మంచిగా మాట్లాడు,
తలపేసుకుని మాట్లాడు.
ఏమైంది చెప్పాలా?
ఒక నిమిషం పంచాయతీ చెప్పు.
అప్పుడు నాకు మధ్యలో ఒకసారి బండి లేపక అని చెప్పి నేను లేపిన, నేను ఒప్పుకున్నా, లేపినా లేపినా అదే లాస్ట్ టైం అన్న. ఎప్పుడు అప్పుడు కొట్టిండు, నేను అర్థం చేసుకున్నా నా తప్పు ఉందని చెప్పి. మళ్ళా మొన్న రీసెంట్ గా నేను అసలు బండి లేపాలని కూడా లేపాలి, స్పీడ్ బ్రేకర్ వచ్చింది అన్న, ఫుల్ ఎక్సిలేటర్ ఇచ్చిన.
స్పీడ్ బ్రేకర్ ఇస్తే లేచిపోతుంది బండి
అన్న, దాని పవర్ అంత అన్న సెకండ్ గేర్ లా. నేను లేపాలని లేపాలి అన్న, ఫోటో తీసి ఫోటో తీసి పెట్టి వీడియో తీసి పెట్టిండు.
లేపకుండా ఫ్రంట్ లేచిపోతాడా?
లేస్తుంది అన్న, దాన్ని ఎక్సిలేటర్ తో లేస్తుంది
ఎట్లా వస్తుంది
అన్న? ఆ బండి అంత అన్న, ఆ బండి అంత అన్న.
సరే అయిపోయింది.
నేను చెప్పేది వినకుండా నన్ను దన్న
చిన్న మాట, సరే చిన్న మాట అన్న, తప్పు అయిపోయింది అన్న, నేను లేపను.
అరే నేను అప్పుడు కొడుతుంటే సారీ అన్న అంటుంటే కూడా ఇంటలేడన్నా.
మరి నువ్వు మాట వినవు కదా.
లేపాలే లేపలే అన్న. నేను స్పీడ్ బ్రేకర్ కాడ ఇట్లుందన్న, స్పీడ్ బ్రేకర్ అనుకో కొంచెం గుంతుందన్న, అది ఫుల్ ఎక్సిలేటర్ అయ్యేసరికి మొత్తం లేచింది, కొంచెం లేచింది. అదే లేపాలని కూడా లేపాలి.
అదే గుంతలు పడి స్పీడ్ బ్రేక్ వచ్చి ఇట్లా లేచింది.
అంత లేపలే కొంచెమన్నా.
రోజు ఒప్పుకున్నా లేపిన, కానీ సార్ చేయలే కాబట్టి ఆడు ఇట్లుండు. పోనీ అయిపోయింది అయిపోయింది
ఇంటలేడు. వచ్చేద్దాం ఫోటో తీసి పంపించిండు, నేను పోగానే నన్ను కొట్టిండు. అరే అన్న నేను కాల్చుకోలేపనా.
మరి కొంచెం బతిమలాడరా భయ్, వచ్చింది ఎందుకు మనం ఇప్పుడు మీ పంచాయతీ పెట్టుకోని కదా.
నేను పిలుస్తారా?
అరే ఇంతనే నా తప్పు నా తప్పు ఆయన తప్పు అనుకోండి, అర్థం చేసుకోవాలి.
సైలెంట్ మాట్లాడు.
నేను గమ్మున మాట్లాడతా అన్న, మెల్లగా మాట్లాడతా. సరే సారీ అన్న అన్నట్టు.
అన్నా అన్నా
వెళ్తారు
అన్న సారీ అన్న.
అన్నా ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం డోర్ తీయన్నా. ఒక్క నిమిషం డోర్
మాట్లాడరా భయ్.
వద్దు మా- అన్న,
అరే అన్న కొంచెం ఆగన్నా.
మాటలు అసలు వద్దన్న.
నేను అస్సలకే మాట్లాడా.
రైట్ రా,
అరే అర్థం చేసుకో సార్ చెప్తాడు, మాట్లాడుతుంటుండు కదా.
అన్నా ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం అన్నా, ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం అన్న.
ఎప్పుడైంది రా భయ్, నాకు వద్దు, అవసరం
మాట్లాడు
అన్న ఐదు నిమిషాలు మాట్లాడి
లేదు. నాకు చేసుకోమంటున్నా, వాడిని చేసుకోమంటున్నా.
నాకు అవసరం లేదు, నాకు కూడా అవసరం లేదు. సారీ చెప్తుంటే మళ్ళీ అదే అంటాడు.
ఆగరా భయ్ అన్న, ఐదు నిమిషాలు మాట్లాడన్నా, ఐదు నిమిషాలు.
లోపల లోపల వచ్చి మాట్లాడు.
అరే
అరే పిచ్చి లెక్కలు చేస్తున్నావు రా భయ్ నువ్వు. అరే అరే ఇదేం రా భయ్ నీది?
నాకేం కొట్లాడాలి లేకుండా
వెళ్ళిపోతాడు, ఎవరు చేసుకోవాలి? మాట్లాడి
అన్న నేను సారీ చెప్పిన, నన్ను సారీ చెప్తుంటే కూడా అవసరం లేదు వెళ్ళిపోమాను అది
అరే ఇప్పుడు నువ్వు కాదు చెప్పే
కూర్చోబెట్టానా?
కూర్చుంటా.
కొట్లాడడానికి వచ్చినా
అన్నా తీసుకురా
లేదు
కొట్టడానికి వచ్చినా మాట్లాడు,
అన్నా, అన్నా తీసుకురా అన్నా.
ఆయన ఆయనకి చెప్పురా నా మాట్లాడని చెప్పి ఆయనకి చెప్పురా ఒకసారి.
మాట్లాడు. మరి ఒరుతున్నది మాట్లాడతాడు, ఒరుతున్నది మాట్లాడు
సారీ అన్న ఇంకోసారి
అవసరం లేదు. సినిమా కూడా మీరే వేసుకొని మా అమ్మకి మా అమ్మకి చెప్పు, వస్తా అని చెప్పు.
మాట్లాడు, మెల్లిగా మాట్లాడు.
టెన్షన్ పడకమాను, పది రోజుల్లో వస్తా.
అన్నా నేను అన్నా అన్నా నేను బండి లేపరా చెప్పేస్తే అయితే
అన్నా ఒప్పుకుంటుంది కదా తప్పైందని, తప్పైందని ఒప్పుకుంటుంది కదా అన్న.
చెప్పాను. అసలు నేను చేయాలని కూడా చేయలే అది.
ఇంకొకసారి చెయ్య అంటున్నా.
చాలా సరే పోరి పోరి, నేను వస్తా పోరి.
అరే నువ్వు ఏమన్నా
ఈ పంచాయతీ కాదన్నా, నువ్వు ఇంటి
ఎవరు
నువ్వెందుకు వచ్చినావన్నా? నాకు ఏదేదో చెప్తున్నా నీకు వచ్చినాక.
ఇంట్లో లొల్లైంది, మా అమ్మకి నాకు లొల్లైంది వచ్చిన.
అన్న చిన్న చిన్న అయితేనే ఉంటాయి కదా అన్న మీకు.
వాని దాంతో వానితోని నాకు అది కాదు, వానికి వానికి ఏంది వానికి కావాల్సింది వానికి చేసిన అదే చేసుకోమంటున్నా. నేనేంది ఇంట్లో లొల్లి పెట్టి వచ్చిన, వానితో లొల్లి కాదు నాకు వద్దు, అవసరం లేదు.
అన్న నువ్వు రా అన్న, ఆఫీస్లో ఉన్నా నా కింద ఇంట్లో పోకన్నా కావాలంటే.
ఇంట్లో ఉంటే నాకు ఇక్కడ ప్రశాంతం ఉంది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా మంచిగా ఉంది.
మాకు లేదన్నాడు ప్రశాంతంగా.
పోరి.
లెక్క వీని లెక్క అలుగుతున్నావు అని అర్థం చేసుకుని ఇంటికాడ చిన్న పిల్లలు వాళ్ళందరూ ఏడుస్తున్నారు.
అరే అది తీసేరా భయ్, గలీజ్ ఉంటుంది.
అన్నా నువ్వు అది లేక
మనం ఏదో మనం తప్పు చేసినాం అన్నట్టు అయిపోతాం.
అన్నా అన్నా అన్నా
నేను కూడా ఏం తప్పు చేయలే.
అరే నువ్వు మళ్ళీ
ఏ అరే అరే నువ్వు ఎదురు మాట్లాడినావు అనుకో బాబు, మంచిగా ఉండదు చెప్తున్నా.
అన్నా
మనం వచ్చింది ఏ పంచాయతీ, నువ్వేం చేస్తున్నావురా?
నేను చెప్పినా నేను ఏం
మరి కొట్లానికి వచ్చినావా వీడికి? మంచిగా మాట్లాడి తీసుకోవరా అంటే మీ పంచాయతీ పెట్టుకుంటుర్రు ఈడ.
అరే పొద్దున లేచి బయలుదేరి తీసుకొస్తామా వచ్చి ఈడకొచ్చి నువ్వు తమాషా చేస్తున్నావు కదా రవి.
అరే నడ్రా బాయ్, ఇదేంది పంచాయతీ?
నేను రాననే నేను మాట్లాడ
అరే పిచ్చోళ్ళక మాట్లాడుతున్నావు అన్నా.
అరే అన్నా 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 ఆగనా నువ్వే.
అన్నా ఏమైందన్నా?
నన్ను ఎందుకు కొడుతున్నావు? నేనేం తప్పు చేసినా?
అరే ఎందుకు కొడుతున్నావు? పిచ్చోడు కాడా?
నేను ఏమన్నా అన్నానా అసలు?
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు మనం?
కొట్టడానికి వస్తారా?
అరే చూడన్నారు అని ఇంటికి
కొట్లాడు.
నేనే తప్పైనా
వదిలేసి పంచాయతీ
మెల్లిగా మాట్లాడితే అయిపోయింది కదా.
అరే ఏడవకురా భయ్ నువ్వు.
నేనంటే నా తప్పు లేకపోయినా వచ్చి గమ్మున మాట్లాడుతున్నా.
మరి అరే మాట్లాడుతా తీసుకోవన్నా?
తాగుతాం అనుకుంటున్నా నేను అన్నా నిన్ను అన్నకి నన్ను కొడుతున్నావు.
అరే తీసుకోనికి వచ్చినావా మీ? పిచ్చోను అని కొడుతున్నావు. అరే
వదిలేసాడు.
అరే ఎదురుగా అలా నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అరే కొడి తింటారా పిల్లలు?
అరే ఎంతసేపు బతిలాడాలి ఆయననేమో రాడు ఈడు. మనం మనం
చెయ్యలేకపోతే ఏదో ఒకటి తింటాడే ఆడు.
నేను అర్థం చేసుకుని వచ్చి మాట్లాడినా
ఎందుకు వచ్చినాము? బతిలాడి తీసుకోదాం రాడు అన్న.
అరే ఏడోకురా, అరే
ఆయనకి చెప్పు,
అరే చెప్తలేమారా, నువ్వు నువ్వే ఎట్లా చేస్తా ఆయన ఎట్లా వస్తాడు చెప్పు, అర్థం చేసుకోవా నువ్వు కూడా
ఏడోకు.
ఆయనకి చెప్పు, నేను మాట్లాడుతున్నా బాగానే.
దా దా ఏడవకరా భయ్, ఏడవకరా
మాట్లాడుతున్నా.
అరే
భయ్.
ఏడుస్తున్నాడు పాపం.
అరే ఈ తమాషా ఇక్కడ చేయకర్ పోరి.
అరే గప్ప గప్ప కొట్టేస్తుండు.
నేను వస్తా. అరే పోరా పో. అరే నేను వస్తా పది రోజుల్లో పోరి.
అరే నడా, అరే పోరా భయ్, తప్పైపోయి కాలు పట్టుకో, పోరా భయ్.
నేనేమన్నా అన్నా? నేను మాట్లాడి నేను గమ్మున వచ్చి కొట్టిండు.
నాకా నాకాలేదు, వాడు మంచిగా ఉండాలని నేను చేసిన, నాకేం అవసరం వాడి కాలు పట్టేదా?
మరి ఏం
నేను కావాల్సుకుని చేయలేని చెప్తున్నా కదా
మేమే పడతా కావాల్సంటే
అన్నా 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 ఒక నిమిషం వచ్చి
అన్న.
నేను పట్టాలా వాడిని
అరే అయినా కూడా నీ గురించి చెప్తుండ కదరా భయ్, బండి లేపితే అది అవుతుందని.
నేను కాల్చుకోలేని చేయలేని చెప్తున్నా కదా అన్న. అంత మంచిగా మాట్లాడుతున్నా అయినా
నీకేమన్నా అవుతుందన్నా కదరా భయ్ చెప్తాడు బండి లేపగానే.
అర్థం చేసుకోలే కదా ఈడ దాకా వచ్చినా.
అన్నా ఏడుస్తుండ వచ్చే అన్నా,
రానా వాడు ఏడుస్తుండు,
రారా భయ్, నీ బాధ ఆడ చూపి రాదుగా.
ఏడుస్తుండ వచ్చే
ఎవరు ఏడుస్తుండు?
ఆడ ఏడుస్తున్నా.
వాడు ఏడ్చే రకం నాది, ఏడిపించే రకం వాడు.
అరే అన్నా నువ్వు కూడా ఏందన్నా
అవునా?
అన్న నాన్న అన్న ఒక్క నిమిషం వచ్చే
ఇగో మనిషిని పోయి వద్దు, నేను మాట్లాడా.
అర్రా ఇంత గాడికి వచ్చి మనం తీసుకోనికి వచ్చినాం రా బాబు.
అన్నా ఈడ
నేను పది రోజుల్లో వస్తాను, నేను నా మూడు బాగాలేదు, నేను పది రోజుల్లో
పది రోజులు అయితే పరిచయం అవుతున్నాడు అందరూ.
నేను చెప్పుకుంటా, నేను మాట్లాడతా. ఇప్పుడు ఫోన్ చెప్తా నేను నేను ఫోన్ ఇప్పుడు లేపి
అన్నా ఈడ ప్రాబ్లం నువ్వు ఇంట్లో కొట్లాడే వాళ్ళు వచ్చినట్లేదా, నా కోసం వచ్చినట్టు
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నాడు, దీని గురించి కొట్లాడినట్లుంది.
వాని గురించి ఏం కాలే, నేను ఫోన్ చేసి చెప్తా.
నువ్వు అట్లనే చూపిస్తున్నావు. అరే నీ వల్లనే వచ్చిండ్రా భయ్ అన్న.
నీకు తెలియనే తెలియదు అన్ని జాబ్ జాబ్ వచ్చుకుంటా అన్ని కొడుకోరు అన్న నీకు
పోనీ కొట్టకప్ప చిన్న పిల్లల్ని కొడతా.
అరే అర్థం చేసుకోరా బాబు.
బాబు అన్నతో
మెడల మీద కొడతాను.
సారీ అన్న, సరే రా అన్న.
కొట్టి చెప్పు ఫస్ట్, కొట్టి మళ్ళా మాట్లాడుకో.
అవసరం లేదురా భయ్, సరే it's okay. నువ్వు నేను పది రోజుల్లో వస్తా, అప్పుడు దాకా చేయి యూట్యూబ్.
నేను ఎంత మంచిగా చెప్పిన
నేను ఇన్ని రోజులు చేస్తున్నా కదా, చేయి.
అరే ఆగా భయ్, మాట్లాడు అయిపోతా అన్నా. ఇవన్నీ వద్దా నడు.
రోజు మాటలు అయ్యో నేను నాకు మనస్ఫూర్తిగా ఉండాలి. మీరు చెప్పి అది చేపించి మళ్ళా నెక్స్ట్ టైం నాకు రిపీట్ అయ్యి బాధపడేది లేదు.
రా
నాకు అడుగుతారు అందరు, అర్థమైందా?
అన్నా అందరూ
చెప్పురా భయ్, నెక్స్ట్ టైం రిపీట్ అంటుండు మళ్ళా.
చెయ్యను నెక్స్ట్ టైం.
అన్నా అందరు నువ్వు ఇంట్లో కొట్లాడినట్లు లేదా, నా వీడికి వీడి కొట్లాడి నువ్వు ఇంత దూరం వచ్చినట్లుంది.
అరే పోడు మన కొడతా పో పో పది రోజుల్లో వస్తా అన్నా కదా, నాకు ప్రశాంతం ఇయ్యరా?
అరే నడువన్నా, అర్థం చే
ఒక పది రోజుల్లో నాకు హాలిడే ఇయ్యరా? పో పోరి పోరా.
అన్న అర్థం చేసుకోవన్నా నువ్వు.
ఏ వద్దు, నడు నడు. ఎవరు చెప్పారు మీకు ఈడన్నా? నడు నడు.
అరే పెద్ద మాటలు మాట్లాడకు బాబు.
అది అది పక్కన అది అది వాడిని అందుకే అంటున్నా కదా, వాడుకో నువ్వే వేసుకోరా యూట్యూబ్.
అరే
పో పో చేసుకో, పో చేసుకోరా నువ్వు.
చెయ్యమన్నా అద్దో అవసరలే.
అరే పిచ్చోడు
చేస్తే తెలుస్తుందిరా నీకు, చేస్తే ఏమేమి రెస్పాన్సిబిలిటీ ఉంటాయి, ఏమేమి ఉంటాయి నీకు తెలుస్తుంది అప్పుడు, అర్థమైందా? పది మంది నాకు పది మాటలు అంటారు, అయినా కానీ పడుతున్నా నీ గురించి. ఏ ఓపిక అనేది, ఓపిక ఓపిక అనేది ఒకటి ఉంటుంది.
ఏ ఇట్రా బాబు, ఇట్రా. ఏ పిలు, ఏ కడప పిలు.
పో నడు, వెళ్ళిపో, పో నడు పోరు పో. అంగా చచ్చిపోయిన ఇమ్రాన్ అన్న ఏమైందంటే చచ్చిపోయినా అని చెప్పురు, అది మంచి పని.
అరే ఏమన్నా అట్లా మాట్లాడతావు ఏమన్నా నువ్వు కూడా?
ఇది ఇట్లా చెప్పారు, బాబు గారు చంపేసిండు అని చెప్పారు. అట్లయితే ఖుషి కదా.
మాటలు మంచిగా మాట్లాడు, వింటున్నావా నువ్వు?
ఆ రోడ్డు మీద ఇట్రా.
అరే నీకు లీనియన్స్ ఇస్తున్నా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు అనుకో, చెప్పు తీసుకొని కొడతారా నీకు.
నేను బండి లేపినప్పుడు నలుగురు నాకు పంపించినప్పుడు ఒకటి నేను ముఖం చూపినప్పుడు మాట్లాడాలి, అర్థమైందా?
నేను కాల్చుకొని లేపలే, నేను కాల్చుకొని లేపలే అన్న అంటే ఇంటలేరు ఎవరు. కాల్చుకొని లేపనే లేపలే నేను.
సరే పోరి, రాను నేను, పో పో.
ఓడా ఫాల్తుగాడు పంపించినాడు వీడియో.
ఏంది
వీడియో ఎవడు పంపించింది నీకు?
ఎవరు పంపించి? మీ దోస్తులే పంపించి.
ఎవరు
సరే రాబాయ్ పో పో, రాను పో, చేసుకోరు యూట్యూబ్ మీరే.
ఓ చెప్పాను ఎవరు పంపించిర్రు?
ఆ పాత వీడియోలు ఏమేమి ఉన్నాయి, ఆ పాత వీడియోలు ఏమేమి ఉన్నాయి అది పెట్టేది. దాని తర్వాత ఒక వీడియోలో చెప్పేస్తా నేను రానని. దాని తర్వాత వాడు బబ్బు వాడు చేసుకుంటాడు, వానికి ఇచ్చారు.
దా ఇటు మాట దగ్గర
మేము కూడా
చెప్తా వీడియోలో మా సార్ బబ్బు బబ్బు చేస్తాడు.
దగ్గర బాబు దగ్గర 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 ఇట్రా దగ్గర
చెప్పన్నా అన్నా, నువ్వనే చెప్పన్నా.
అన్న నువ్వు నన్ను ఇంత సంజాయిస్తున్నావు, ఆయనకు సంజాయించు కదా అన్న.
అన్న ఉండదు అన్న అన్న ఉండాలి
వద్దా పోరి పోరి, ప్రశాంతంగా ఏడ బతకనిస్తలేరు. పోరి ఓ అన్నా మంచిగా అన్నా వెళ్ళిపోరి పోరి.
రా ఇట్రా బాబు బాబు
అన్న నేను నాకు ఇంత
అరే అన్న పోరి అన్న,
రా సైలెంట్ రెండు
సంజాయిస్తున్నావు, ఒకసారి ఆయనకి చెప్పు కదా అన్న.
ఏమైనా?
నిమిషాలు మాట్లాడితే అయిపోయింది కదా, రెండు నిమిషాలు మాట్లాడితే అయిపోయింది కదా.
అరే అరే బంద్ చేయి బంద్ చేయి.